ఒక్కోసారి జీవితంలో ఒక్క క్షణం చాలు, మన కుటుంబ చరిత్రే మొత్తం మారిపోతుంది. ఒక పవిత్ర యాత్రకి వెళ్లారు, కాని నిద్రలేచేసరికి 18 మంది కుటుంబ సభ్యులు లేరు. ఆ పరిస్థితిని ఊహించగలమా? కుటుంబంతో చేసే ప్రతి ప్రయాణం ఎంతో సంతోషంగా మొదలవుతుంది. అందరం క్షేమంగా తిరిగి వస్తామనే నమ్మకంతో ఉంటాం. కాని ఆ యాత్రికులకి అలా జరగలేదు. క్షణాల్లో వాళ్ల జీవితాలు తలకిందులయ్యాయి. 18, అది కేవలం ఒక సంఖ్య కాదు, ఒక కుటుంబానికి సర్వస్వం. అందరూ నిద్రపోతుండగా అబ్దుల్ షిబ్ ఒక్కరే ఆ మంటల్లోంచి బయటపడాల్సి వచ్చింది. మన జీవితం చాలా స్థిరంగా ఉందని అనుకుంటాం కదా, కాని ఒక్క సంఘటన చాలు మన నమ్మకాలన్నీ పగిలిపోవడానికి. ఇలాంటి ఊహించని నష్టాన్నే సడన్ లాస్ ట్రామా అంటారు. మన భద్రత, మన కంట్రోల్ అంతా పోయినట్టు అనిపిస్తుంది. అంతమందిని ఒకేసారి కోల్పోతే అసలు నేనెవరు అనే ప్రశ్న మొదలవుతుంది. మన గుర్తింపే కూలిపోతుంది. అలా జీవితం భరించలేనంత భారంగా మారినప్పుడు మనల్ని నిలబెట్టేదేంటి? అలాంటి టైంలో సమాజం ఇచ్చే సపోర్ట్, ఒకరి బాధను ఒకరు పంచుకోవడం, అదే మనకు అండగా నిలుస్తుంది. ప్రభుత్వాలు, అధికారులు, చివరికి పరిచయం లేనివాళ్లు కూడా అందరూ ముందుకొచ్చి సహాయం చేశారు. తర్కంతో అర్థం కాని ఆ బాధకి సాంప్రదాయాలు ఒక దారి చూపించాయి. అందుకే ఆ పవిత్ర భూమిలోనే ఖననం చేశారు. ఇక్కడే మనకొక నిజం అర్థమవుతుంది. మనుషులు కేవలం కుప్పకూలిపోరు, తిరిగి నిలబడటానికి బంధాల కోసం చూస్తారు. సో ఈ విషాదం మనందరికీ కొన్ని పాఠాలు నేర్పుతోంది. మనం చెయ్యాల్సిన పనులు ఇవి. బాధను తట్టుకొని నిలబడే సమాజాలు బలమైనవి కాదంట, వాళ్ల మధ్య బంధాలు బలంగా ఉంటాయంతే. విషాదాలు మన దగ్గర్నుంచి ప్రాణాల్ని తీసేయచ్చు, కాని ప్రేమ ఒక్కటే మన సొంతం అని గుర్తుచేస్తాయి.